నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశము, జనసేన, బీజేపీ పార్టీల సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకొని వార్షిక ఉత్సవాలకు సమాయత్తం అవుతుంది. అయితే గత ఏడాది జూన్ పన్నెండవ తేదీన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి విషయం తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. భారీ బహిరంగ సభను కూడా నిర్వహించనున్నారు. అయితే ఈ సందర్భంలో టీడీపీ కూటమి పాలనకు, ఎమ్మెల్యేల పనితీరుకు, వీరి తీరుతెన్నులను ఈ ఏడాదిలో ఎలా ఉన్నాయి అన్నదానిపైన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఏపీకి చెందినటువంటి ఒక ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ రంగంలోనికి దిగింది. తన తాజా నివేదికను రూపొందించింది. దీనిపైన మొన్నటి వరకు విజయనగరం, కాకినాడ, తిరుపతి లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎమ్మెల్యేల పనితీరుపైన సర్వే నిర్వహించినటువంటి ఈ సంస్థ తాజాగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలపై దృష్టి సారించింది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ జిల్లాల్లో నియోజకవర్గాల వారీగా సర్వే నిర్వహించింది. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపైన అంచనాలను రూపొందించింది. టీడీపీకి టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పరిపాలన విధానము, తీరుతెన్నులను తన సర్వే కోసం ప్రాతిపదికగా ఉపయోగించుకుంది. షాకింగ్ వివరాలను కూడా వెల్లడించింది రైజ్. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ ఎమ్మెల్యేలకు వ్యతిరేక పవనాలు బలంగా వీస్తున్నాయి అంచనా వేసింది. ఆయా జిల్లాలకు చెందినటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలపైన వ్యతిరేక వ్యతిరేకత ఉందని తెలిపింది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ జిల్లాలపై జనసేన పూర్తిగా పట్టు కోల్పోతుందని కూడా తెలియజేసింది. ఈ సందర్భంలో మెజారిటీ శాసనసభ్యులు ఇక్కడ వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రైజు అభిప్రాయపడింది. దీనికి గల కారణాలను కూడా రైజ్ సంస్థ విశ్లేషించింది, తెలియజేసింది. ఆయా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలదే ఇక్కడ పెత్తనము నడుస్తుందని కుండ బద్దలు కొట్టింది. ఇసుక దందా, అక్రమ ఇసుక తవ్వకాలు, కూటమి ప్రభుత్వ హయాంలో భారీగా పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు, ఇటువంటి అంశాలు వ్యతిరేకతకు కారణమైనట్లు పేర్కొంది. వీటితో పాటు సంక్షేమ పథకాలు అమలు కాకపోవటము, వంటి పంట ఉత్పత్తులను కొనుగోలు ఆశించిన స్థాయిలో లేకపోవడం వంటివి కూడా ఉన్నాయని తెలియజేసింది. ఆక్వా రంగం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు సైతము ప్రభుత్వంపై వ్యతిరేక పవనాలు వీయటానికి గల కారణాలు అని చెప్పింది. కూటమి పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు గుంభనంగా అసంతృప్తి నెలకొని ఉందని, ఎమ్మెల్యేలపై వెల్లువెత్తుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఇక్కడ ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలను వివరించింది. రేషన్ సరఫరాపై కూడా వ్యతిరేకత మొదలైందని ఈ సందర్భంగా పేర్కొంది. దీనివలన వ్యతిరేకత ఇలా ఉంది, పాజిటివ్ ఇలా ఉంది అనేటటువంటి విధంగా రైజు సంస్థ సర్వే నిర్వహించి ఇవి విడుదల చేసింది. నమస్తే.